హలో అండి, అందరికీ నమస్తే. నేను రీసెంట్గా అంతర్వేది టెంపుల్ విజిట్ చేశాను. అసలు చాలా ఇయర్స్ అయింది అక్కడ నేను వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను, కానీ నేను అనుకున్నప్పుడు కుదరలేదు. అన్ఫార్చునేట్లీ వెళ్ళిన సందర్భంగా అలా క్రే టైం కుదిరించుకొని వెళ్ళాను. వీడియో చివరి దాకా చూడండి. చూడని వాళ్ళకి అక్కడ వెళ్తే ఎలా ఉంటుంది ఏంటనేది ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో చివరి దాకా చూడండి. ఈ టెంపుల్కి దర్శనానికి ముందే మనకి దర్శనం ఇచ్చేటివి ఏంటివంటే అక్కడ గోవు గోవులు చిన్నవి కానించి పెద్దవి వరకు గుంపులు గుంపులుగా ఉంటాయి అక్కడ. ఫస్ట్ అవే మనకి దర్శనం ఇస్తాయి. ఆ తర్వాత నెమ్మదిగా ముందుకు వెళ్తే గోపురం అసలు ఎట్లా ఉందంటే ఏటవాలుగా చూస్తే అంత పైనకుందా అంత ఎత్తుగా ఉంది. అయితే ఈ దేవాలయానికి పశ్చిమ ముఖద్వారం కలిగి ఉందండి. ఇది చాలా విశేషమైనది. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నుంచి ట్వెల్వ్ వరకే ఉంటుంది. ఆ తర్వాత టెంపుల్ క్లోజ్ అవుతుంది. మేము మరీ ఎండింగ్ టైంలో వెళ్ళాము కాబట్టి తొందర తొందరగా హడావుడిగా వెళ్ళాము అక్కడికి. కానీ మా అదృష్టం ఏంటంటే దర్శనం అయితే బాగా జరిగింది. లోపల గర్భగుడి లోపలికి వరకు కెమెరా తీసుకొని వెళ్దామంటే పాసిబుల్ అవ్వలేదు మాకు. అక్కడ క్లోజ్ చేయాలి, పెట్టకూడదు మొబైల్ అని అంటే సరే అని క్లోజ్ చేశాను. కొంచెం కొంచెం క్యాప్చర్ అయ్యింది. ప్రతి గుడికి ఒక చరిత్ర అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కానీ మనకి అక్కడ గైడ్ చేసే వాళ్ళు ఉంటే తప్ప మనకి దాని గురించి మనం తెలుసుకోలేము. ఇక్కడ కూడా కొంతవరకు వాళ్ళు వీళ్ళు కొంచెం చెప్పింది గ్యాదర్ అయితే చేసుకున్నాను నేను, అది మీకు చెప్తాను. లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ కృతయుగంలో రాక్షసుని పేరేంటంటే రత్న విలోచనుడు అనే రాక్షసుడు సంహారం కోసం వశిష్ఠ మహర్షి ప్రార్థించగా వారు ప్రార్థన పూర్వకంగా ఇక్కడ స్వామి ప్రత్యక్షమయ్యి రాక్షస సంహారం జరిపించిన తర్వాత వశిష్ఠ మహర్షిని నీకేం కావాలో కోరుకో అని అడిగారంట స్వామివారు. అంటే అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా అడిగారంట, ప్రతిరోజు అర్చన రూపంగాను శాంతి స్వరూపంగా కానీ కావాలని చెప్పి వశిష్ఠ మహర్షి వారు తూర్పు ముఖంగా ప్రార్థించారంట స్వామివారిని. అప్పుడు వశిష్ఠ మహ మహర్షి అలా అడిగాడు కదా, అప్పుడు స్వామివారు ఆపోజిట్గా అంటే వశిష్ఠ మహర్షి తూర్పు దిశగా ముఖం చేసి నిలబడితే స్వామివారు పశ్చిమ దిశకు అక్కడ ఉద్భవించాడని చెప్తున్నారు. ఇక్కడైతే ఇక్కడ ప్రతినిత్యం కూడా మరొక విశేషం ఏంటన్నా ఉంది అంటే స్వామివారి దర్శనానికి భక్తుల మేరకు ఉదయం ఐదున్నర గంటలకు ఒకసారి భక్తుల కొరకు స్వామివారి యొక్క నిజ స్వరూప దర్శనానికి, అంటే స్వామివారికి అభిషేకం జరిగినంతసేపు మాత్రమే స్వామివారి యొక్క నిజ దర్శనం ఉంటుందంట. స్వామివారిని సముద్రం వద్ద చక్రస్నానాలు చేయిస్తారంట.
అది రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా చేపిస్తారా లేకపోతే స్పెషల్ డేస్లలో చేపిస్తారా అనేది నాకు క్లారిటీ అయితే రాలేదు.
వస్తున్నా.
స్వామివారి ఆలయంలో ఇంకొక విశేషం కూడా ఉందండి. అదేంటంటే సుదర్శన లాంటి అతిపెద్ద అరుదైనటువంటి విగ్రహం, స్వారస బాహువులు, స్వారస ఆయుధాలు అనగా పదహారు చేతులు, పదహారు ఆయుధాలతో కూడినటువంటి అత్యంత వైభవ అరుదైనటువంటి విగ్రహం అని చెప్తున్నారు. ఇక్కడ శిరస్సు మీద ఉంచి చక్రస్నానాలు చేస్తారంట స్వామివారికి. ఈ అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఉత్సవాలు ఈ ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతాయంటండి. కానీ కొన్ని లక్షలు అంటే నాలుగు ఐదు లక్షలకు పైగానే భక్తులు వస్తారు అంట అక్కడికి. స్పేస్ అయితే బాగానే ఉంది బయట లోపల, కానీ ఉత్సవాల టైంలో మాత్రం చాలా రద్దీగా ఉంటుంది కాబట్టి మనకి అంత ఏమీ తెలియదు. ఉత్సవాలు లేనప్పుడు వెళ్తేనే ప్రతి గుడి దర్శనం మనకి నీట్గా అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఏదైనా తెలుసుకోగలుగుతాం అన్నట్టు. ఇక్కడ అన్నింటికంటే తెలుసుకోవాల్సింది ఏంటంటే గుడి నిర్మాణం కానీ లోపల జరిగే ప్రతిదీ దానికంటే ఇంపార్టెంట్ అంటే ఏంటంటే ఏ గుడికి వెళ్ళినా ఇంచుమించు కొంచెం కర్రీ బాగుంటే రైస్ బాగుండకపోవడము, రైస్ బాగుంటే కర్రీస్ బాగుండకపోవడము, టైమింగ్కి పెట్టకపోవడము అలా జరుగుతుంటాయి కదా. కానీ ఈ లక్ష్మీనరసింహస్వామి గుడిలో మాత్రము మీ ఇంట్లో వండుకున్న దానికంటే వెయ్యి రెట్లు చాలా టేస్ట్గా చేసి పెడతారంట. అది కూడా ఏంటంటే ఆకుపరిచి ఎన్ని రకాలు, ఒక పప్పు, ముద్దపప్పు, నెయ్యి, స్వీటు, తర్వాత బజ్జీ సంథింగ్ అట్లా ఆకు నిండుగా పెట్టేస్తారంట. మేము తిని తినడానికనే ఎగ్జాక్ట్లీ ట్వెల్వ్ థర్టీకి భోజనాల టైం అయింది. కానీ మేము తినలేకపోయినాం, ప్రాప్తి లేదనుకున్నాము. ఎందుకంటే వేరే వెళ్ళాల్సి ఉంది, టైం అయిపోతుందని చెప్పేసి మేము వెళ్ళిపోయాము. దర్శనం అయింది కదా అని. నెక్స్ట్ టైము మళ్ళీ రాసి పెట్టి ఉంటే ఖచ్చితంగా ఈసారి భోజనం టేస్ట్ చేస్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, లాంగ్ అన్ని స్తంభాలతోన వీధుల్లాగా ఉంది. అసలు నడుస్తున్న కొద్దీ నడుస్తూనే ఉండబుద్ధి అంత బాగా ఉంది.
ఏ దేవుడి ఇట్లా దేవుడి.
ఎంతమంది వెళ్ళినా కూడా ఏ ఇబ్బంది లేకోకుండా మనం అక్కడ రెస్ట్ తీసుకోవచ్చు.
ఓకే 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 ఒకటి పట్టు.
అంటే ఉత్సవాల టైం అప్పుడైతే కొంచెం కష్టమే, మిగతా రోజుల్లో అయితే ఈజీగా దర్శనం అయితే చేసుకోవచ్చండి.
అక్కకి వద్దు, మనకు ఒకటి తీసుకురా, ఒకటి వేసాం కదా.
ఈ లక్ష్మీనరసింహస్వామి గుడిలో నాలుగు గాలి గోపురాలు ఉన్నాయండి. మనం దే ఎవరిని మర్చిపోయినా సరే కానీ దాతలను మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే వాళ్ళ కారణంగానే మనం కొంతవరకు తెలుసుకోగలుగుతున్నాము. అలా ఈ అంతర్వేదిలో ఈ స్వామివారి గుడి కట్టించిన వాళ్ళు శ్రీ కోపనాథ్ కృష్ణమ్మ గారు అంట. ప్రతి గుడికి కట్టించడం వెనకాల ఒక దాత ఉంటాడు. కానీ అవి మనము నమ్మము, ఎందుకంటే వింత అనిపిస్తుంది, వీళ్ళు క్రియేట్ చేసి చెప్తున్నారేమో అనిపిస్తుంది. ఇక్కడ కూడా వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఆశ్చర్యం వేస్తుంది తప్ప ఇంకేం చేయలేం కదా.
వాళ్ళు చూసారంటే లబలబా అనేస్తారు డాడీ. వాళ్ళు చూసారంటే ఏడుస్తారు.
ఈ ఈ గుడికి ఎంత బాధతోని వెళ్ళినా కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందంట.
ఇది కానుకల చెట్టు అంట నాన్న.
అలా ప్రశాంతంగా ఉండకుండా ఏముందిలే యాడిపోయినా ఇంతే అనుకునే వాళ్ళకి అది అంతే ఉంటుంది అని కూడా చెప్తున్నారు.
కాను కానుకలు, కోరికలు తీరే కానుకల చెట్టు. ఉమ్.
ఏంటి తేడా అని అడిగితే మనసు ప్రశాంతంగా పెట్టుకొని ఎక్కడికి వెళ్ళినా కూడా మనసు తేలికనే అవుతుంది కదా అని అంటున్నారు. అది కూడా వాస్తవమే అనుకోండి.
ఇంత పెద్ద అల వచ్చినప్పుడు చూడాలి.
ఏ ఏం పేరు బీచ్కి? స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మేము బీచ్కి అయితే వచ్చామండి.
నన్ను అడుగు. నేను గోదావరి అనుకుంటా.
ఈ బీచ్లో ఎవరు కూడా లోపలికి దిగి తడవడం కానీ నీళ్ళు మునగడం కానీ అట్లా ఏం చేయట్లేదు.
ఈ- ఈ ఈ బీచ్ పేరు ఏంటండి? ఓకే ఓకే, అంతర్వేది బీచ్.
ఎందుకు అని అడిగితే ఇక్కడ మొత్తము వాటర్ అంతా పైన ఆయిల్ పేరుకొని ఉంటుందంట, మరి ఎందుకు తెలియదు.
బంగాళ డాడీ, ఇప్పటికి మనము ర్యాచ్ చూడబట్టి
అందుకని ఎవరు ఊరికే అంతే కాళ్ళ వరకు మాత్రమే మునిగి కాళ్ళు మునిగేళ్ళని మాత్రమే నిల్చుంటున్నారు, ఎవరు లోపలికి వెళ్ళట్లేదు.
అరేబియా చూసినాము, బంగాళాఖాతం. ఆ, అరేబియా వెళ్ళాం కదా.
కనుచూపు మేర మొత్తం ఆయిల్ ఆయిల్గానే ఉంది వాటర్ మీద.
వద్దు నాన్న లోపల క్యూటీ.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పిండ ప్రదానాలు ఏమన్నా చేస్తారో ఏంటో తెలియదు, కానీ కాకులు మాత్రం చాలా ఉన్నాయి. ఇక్కడ నుంచి మేము అంటే ఈ బీచ్లో కాసేపు ఉన్నాము. మళ్ళీ విజిట్ చేయం కదా, దీనికి దగ్గరలోనే అన్నా చెల్లెళ్ళ గట్టు అనేది ఉందండి. అక్కడికి కూడా వెళ్ళాము మేము. కాకపోతే దాని దగ్గరలోకి మేము వెళ్ళలేకపోయినాము, ఎందుకంటే నడుచుకుంటూ వెళ్ళాలి, చాలా లోపలికి ఉంటుంది.
నానిపోతాయి చెప్పులు, ఇంక రండి. కావు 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 కాకులు.
సో అక్కడి దాకా వెళ్ళలేకపోయినాం, కానీ దాని గురించి అయితే తెలుసుకోగలిగినాము. ఇక్కడ ఒక కాకి అయితే చాలా సర్ప్రైజ్ చేస్తుందండి.
దాన్ని ఏం చేస్తుంది?
అన్ని కాకులు వెళ్ళిపోతాయి, కానీ ఒక కాకి మాత్రం వెళ్ళిపోదు. అది నా మొబైల్నే చూస్తూ నిల్చుంది ఈ కాకి మాత్రం.
అసలు భయం లేదే కాకి. ఇది ఎలా చూస్తుంది?
ఇక్కడ ఇంకొకటి కూడా ప్రత్యేకత ఉందండి, ఏంటంటే కంప్లీట్గా సన్ మొత్తం కిందికి వెళ్ళిపోయేదాకా కనిపిస్తుందండి. అది చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే దానికి దగ్గరలోనే లైట్ హౌస్ ఉందండి. ఈ లైట్ హౌస్ కూడా ఒక ప్రత్యేకత ఉందని చెప్తున్నారు. ఓకే అండి, నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.